అంత మన గ్రూప్ వర్క్ లేకుండా లేకుంటే మీరు ఆ రెవెన్యూ ఇటు వచ్చారు, విఆర్ఓ విఆర్ఓకి వెళ్ళి
ఇలా ఆర్ఐ సార్ ఇళ్ళనే.
నమస్తే.
Mayor sir.
Gousia, Logini Latha, Sana, Chintakunta Sayamma, Bharatam Devamma, Jainapuram Rajitha,
గంగాధర్, మీరు అందరు ఇటు రండి, ఇటు ఉండండి. మీరు సభ్యులు ఇటు రాండి, వాళ్ళు లబ్ధిదారులు అటు ఉండండి. మీరు ఇటు ఉండండి.
ఒకటో వార్డు కమిటీ సభ్యులు ఉండాలి. మీరే రమేష్ అన్న పట్టుకో మొత్తం అవన్నీ పట్టుకో, చదువు వాళ్ళ కళ్ళకి.
గౌసియా అచ్చిరు సార్.
అయిపోయింది ఇంకోటి.
శేఖర్ అన్న వాళ్ళకి ఇచ్చే, వాళ్ళకి ఇచ్చే. అత శేఖర్ అన్న ముందు అత
అది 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 సే అన్న కాదు. ఓకే, రైట్ చూడండి. షాకి
వార్డు టూ ఆఫీసర్ గారు,
అమ్మా ఇచ్చారు రామ్కి.
నాలుగో వార్డు
అన్న కొంచెం వెనకగా.
వార్డు ఆఫీసర్ పోచన్న. ఐదో వార్డు ఆఫీసర్ రెడీ ఉన్నారా?
ఏయ్.
అధ్యక్షులు మన గోపిరాజు గారు వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నాము.
వాళ్ళందరినీ ఏదైతే ఒక సొంత ఇంటి వాళ్ళని చేయాలనేటువంటి ఒక భావనతోని ఈ ఇందిరమ్మ గృహ నిర్మాణ మంజూరీ పత్రాలు ఏదైతుందో నిర్మాణానికి ఆరంభింప చేయటానికి ఈ పత్రాల పంపిణీ కార్యక్రమాన్ని ఇవాళ మనం చేపట్టబడడం జరుగుతుందమ్మా. కార్యక్రమ నిర్వాహకులు రాయికల్ పట్టణ కాంగ్రెస్ అధ్యక్షులు మిత్రుడు మేకల రమేష్ గారు, బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షుడు సోదరుడు గోపి రాజిరెడ్డి గారు, సోదరి మమత నాగరాజు గారు, ముఖ్యంగా వివిధ హోదాల్లో ఉన్న కాంగ్రెస్ నాయకులు, రాయికల్ మండలంలో రాయికల్ పట్టణానికి సంబంధించి పన్నెండు వార్డ్స్ ఉన్నాయమ్మా. సరే, మొన్నటి ఎన్నికల్లో, గత మున్సిపల్ ఎన్నికల్లో మనం ఆశించిన ఫలితాలు పొందలేకపోయినప్పటికీ ఇలా కాంగ్రెస్ పార్టీ బలోపేతమే తమ వంతు బాధ్యతగా భావించి ఆనాటి నుండి ఈనాటి వరకు కూడా వీళ్ళు కృషి చేస్తున్నటువంటి మా వార్డ్ ఇన్ఛార్జెస్ ఎవరైతే ఉన్నారో municipal wards one to twelve పోటీ చేసినటువంటి అభ్యర్థులే కానీ ఇలా వాళ్ళ కృషితోనే ఏదైతుందో ఇలా రాయికల్ పట్టణంలో కాంగ్రెస్ పార్టీ బలంగా వేళ్ళు ఊనుకున్నదని చెప్పని చెప్పక తప్పదంట. ఇవాళ చెప్తున్న తల్లి, రాబోయే నాలుగున్నర సంవత్సరం ఐదు ఇట్లా ఒక సంవత్సరం గడుస్తుంది, రెండు సంవత్సరాలు గడుస్తుంది అనుకో, ఇంకా మూడు ఏళ్ళు ఉన్నాయి. ఈ కాంగ్రెస్ ప్రభుత్వంలో ఏ అభివృద్ధి చేపట్టబడ్డా, ఏ సంక్షేమ అమలు చేయబడ్డా అది కేవలం కాంగ్రెస్ పార్టీ యొక్క గొప్పతనమని చెప్పి మనం చేస్తున్నాం. ఈ ఓడొచ్చి పెద్దరికం చెప్పుకున్న ప్రయత్నం చేసినా వాళ్ళ పెద్దరికం కాదు. ఓడ చెప్పుకుంటే నేను మంజూరు, నువ్వు కాదురా నాయన కాంగ్రెస్ పార్టీ, నీ నీది అయిపోయింది, నీది నీది ఏదైతుందో నిన్నటిగా గడిచిపోయింది. నువ్వు చేయగలిగేటోడు ఉన్నాడు, నిన్ననే చేసేటోడివి. నీ ప్రభుత్వం ఉన్నప్పుడు నీ ప్రభుత్వం నువ్వు ఎప్పుడైతే చేయలేకపోయినావో అది కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో ఏ అభివృద్ధి చేపట్టబడ్డా ఆ ఘనత, ఆ గొప్పతనం మా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల విషయంలోకి వస్తుందని చెప్పండి, నీది కాదని చెప్పండి.